నల్గొండలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జీతాలు పొందక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి. గత నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులు తీవ్ర ఆర్థిక మానసిక ఇబ్బందుల్లో ఏమి చేయాలో అర్థం కాని స్థితి. నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడి ఆవేదన వ్యక్తపరిచిన కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల సంఘాలు. కుటుంబ పోషణ భారంతో ఆత్మహత్యకు పాల్పడ్డ కాంట్రాక్ట్ ఉద్యోగస్తుడు కంప్యూటర్ ఆపరేటర్ సోమిరెడ్డి. ప్రభుత్వం తక్షణమే ప్రతి నెలా జీతాలు చెల్లించాలని విజ్ఞప్తి. ఆత్మహత్యకు పాల్పడ్డ సోమిరెడ్డి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండాలి. కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించాలి. సంక్షోభ పరిస్థితి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ వ్యవస్థలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఇవాళ ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటిది అంటే, సరి అయినటువంటి సమయంలో జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులతోటి కుటుంబాలను కుటుంబ భారంగా పోషణ గడవక, ఇల్లు గడవక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోలేక సతమతమవుతున్నటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఒక్కొక్కరికి కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ దాదాపుగా రెండు, మూడు, నాలుగు, ఐదు నెలల జీతాలను పెండింగ్లో పెట్టి ఇవ్వకుండా ఈ ఉద్యోగులందరినీ కూడా మానసికంగా ఆర్థికంగా దిగజారేటువంటి యొక్క స్థితికి ఈరోజు ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఈ విధంగా నడిపిస్తున్నటువంటి స్థితి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలోనే సరిగా ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థను, కాంట్రాక్టు వ్యవస్థను రెగ్యులరైజ్ చేస్తామనేటువంటి యొక్క ఆశతో గత ప్రభుత్వాలు చెప్తే ఆ క్రమంలోనే ఆ ఉద్యమాలకు అనుకూలంగా అందరూ ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా పనిచేసినటువంటి యొక్క స్థితిలో ఆ ప్రభుత్వం మీద నమ్మకాలు కోల్పోయి ప్రజాప్రభుత్వం అన్న వస్తే ప్రజాప్రభుత్వంలో మాకు ఈ ఉద్యోగాలు రెగ్యులర్ అవుతాయో లేకపోతే సమాన పనికి సమాన వేతనం అన్నా మాకు లబ్ధి చేకూరుస్తుంది ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని చెప్పి మేము ఆశతో ఈ ప్రభుత్వాన్ని సమర్థిస్తూ మద్దతిస్తూ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నాం, వచ్చింది. కానీ వచ్చిన తర్వాత ఈ వ్యవస్థలలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ల యొక్క పరిస్థితి, ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పరిస్థితి ఎట్లా ఉందంటే అగమ్య గోచరం, ఎడారిలో ఒయాసిస్ లాగా అయిపోయింది. రెన్యువల్ జీవ రెన్యువల్కు అవకాశం ఇవ్వరు, జీతాలు టైంకి ఇవ్వరు. ఇవాళ జరిగినటువంటి ఉదంతం ఈ యొక్క ఏలేటి సోమిరెడ్డి గారు చనిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇవాళ సరి అయినటువంటి జీతాలు సరిగా నెల నెల ఇవ్వక, ఆర్థిక భారంతో కుటుంబ పోషణ గడవక ఇవాళ తనకు తానుగా రైలు కింద పడి సూసైడ్ ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. ఈ ప్రభుత్వమే ఈ హత్యను చేయించిందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం, ప్రధానంగా ఆరోపిస్తున్నాం. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మంది ఉద్యోగులు ఇవాళ ఈ రకమైనటువంటి యొక్క మనోవేదనతో బాధపడుతూ ఉన్నారు. ఆ బాధ నుంచి విముక్తి కలిగించాలంటే ఎమ్మటే రెన్యువల్ చేసే వాళ్ళకు రెన్యువల్ ఇవ్వాలి. ఉద్యోగులకు నెల నెల రెగ్యులర్ ఉద్యోగులకు ఏ విధంగానైతే వేతనాలను ఫస్ట్ తారీఖు రెండో తారీఖులో ఇస్తున్నారో అదే తరహాలో ఈ అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్లో పనిచేసేటువంటి యొక్క ఉద్యోగులకు వేతనాలను ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, సమాన పనికి సమాన వేతనాన్ని కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తరుణంలోనే మేము అనేక సార్లు ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కలవనటువంటి మంత్రి లేరు. ఎందుకంటే రిప్రజెంటేషన్లు ఇచ్చాం, మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థ ఏదైతే ఉందో వ్యవస్థను ఎత్తేయండి, కార్పొరేషన్ ద్వారా అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్లకు కార్పొరేషన్ ద్వారా వేతనాలు ఇవ్వమన్నాం, ప్రభుత్వమే దీన్ని చొరవ తీసుకొని చేయాలని చెప్పి డిమాండ్ చేశాం. అదేవిధంగా ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారంగా ఇచ్చేటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో అది కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసే వాళ్ళు కావచ్చు, అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వ్యవస్థలుగా వ్యవస్థలో పనిచేసే వాళ్ళు కావచ్చు, డైరెక్ట్ పంచాయతీరాజ్ నుంచి పొందేటువంటి వాళ్ళైనా కానీ వేతనాలని రెగ్యులర్ ఎంప్లాయీస్తో ఎట్లా ఇస్తారో అదేవిధంగా ఇస్తే ఇవాళ ఈ పరిస్థితి దాపురించేటువంటిది కాదు. ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అనేక మంది ఇప్పటికే ఈ మధ్య కాలంలో సూర్యాపేటలో కూడా మెడికల్ అండ్ హెల్త్లో పనిచేసేటువంటి మా మిత్రుడు తను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అదేవిధంగా మన గొల్లగూడ హాస్పిటల్లో ఈ మధ్య కాలంలో ఒక అకాలంగా ఏజెన్సీ వ్యవస్థ యొక్క అరాచకాలకు తట్టుకోలేక ఇద్దరు అందులో పనిచేసేటువంటి ఇద్దరు మహిళలు వాళ్ళు కూడా ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇటువంటి స్థితిని నుంచి ఈ యొక్క